ములుగు జిల్లా ఏటూరునాగారం మండల కేంద్రంలో ఛత్రపతి శివాజీ మహారాజ్ మూడు వందల తొంభై ఐదవ జయంతి వేడుకలను బీజేపీ ధర్మ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో శోభయాత్ర నిర్వహించారు. ఛత్రపతి ఫోటోకు పూలమాలలు వేసి జెండా ఎగరవేశారు. అనంతరం ప్రధాన రహదారుల గుండా కాషాయ జెండాలు చేతబూని భారత్ మాతాకి జై, ఛత్రపతి శివాజీ మహారాజ్కి జై అంటూ నినాదాలు చేసి ఆయనకు ఘన నివాళులు అర్పించారు.
जय भारत माता के, भारत माता के, भारत माता के जय। भवानी जय शिवाजी, जय भवानी, जय भवानी, जय शिवाजी। छत्रपति शिवाजी महाराज के, छत्रपति शिवाजी महाराज के
జై భవానీ, జై శివాజీ, జై శివాజీ, జై భవానీ, జై భవానీ, జై శివాజీ, జై శివాజీ, జై భవానీ, జై భవానీ, జై శివాజీ.
వ్యతిరేకించాలని మొట్టమొదటిగా సతీ సహగమనాన్ని వ్యతిరేకించిన రాజు ఛత్రపతి శివాజీ మహారాజ్. ఆయన అట్లనే ఈ శూద్ర కులాలకు సంబంధించి రైతులు కూలీ చేసుకొని బతుకునే బతికేటోళ్ళు. ఓ రాజుల యొక్క పొలాలలో కూలీ చేసుకొని బతుకుతా అంటే.
छत्रपति शिवाजी महाराज के, छत्रपति शिवाजी महाराज के। वारा वारा।